India Australia మధ్య జరగబోయే అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఫైనల్కి చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. ఎందుకంటే ఈ ఫైనల్లో మన ప్రత్యర్థి ఆస్ట్రేలియా కావడం వల్లనే ఆ ఇంపార్టెన్స్ రావడానికి కారణంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇదే ఆస్ట్రేలియాతో మనం సీనియర్ లెవెల్లో నవంబర్ నైన్టీన్త్న లాస్ట్ ఇయర్ నవంబర్ నైన్టీన్త్న one day world cup final ఆడాం. సో ఇప్పుడు జూనియర్ లెవెల్లో కూడా అదే ఆస్ట్రేలియాతో మనం తలపడబోతున్నాం. సో అందరూ కూడా అందరి నోళ్లలో నానుతున్న మాట ఏంటంటే రివెంజ్. మన కుర్రాళ్ళైనా సరే మన సీనియర్ టీం ఓడిపోయినందుకు ప్రతీకారం తీర్చుకోవాలి, ఈ మ్యాచ్లో గెలవాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి ఎంతవరకు మన టీం వాళ్ళని ఓడిస్తుందో చూడాలి. Defending champion India, last time two years back మనం అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచాం. సో ఇప్పుడు కూడా మంచి అవకాశం. టీం టీం చాలా స్ట్రాంగ్గా ఉంది. కెప్టెన్ ఉదయ్ సహరన్ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. అలాగే ముషీర్ ఖాన్ అనే ఆల్రౌండర్ కానీ, తర్వాత సౌమ్య పాండే అనే ఒక స్పిన్ బౌలర్, ఇంకా ఫాస్ట్ బౌలర్స్ కూడా చాలా మంచి బౌలింగ్ వేస్తున్నారు. బౌలింగ్ విషయంలో కానీ బ్యాటింగ్ విషయంలో కానీ ఇండియా టాప్లో ఉంది. కానీ మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే Australia is a very good team. ఏ లెవెల్లో అయినా, జూనియర్ లెవెల్ అయినా సీనియర్ లెవెల్ అయినా very good team in the knockout stages. So నాకౌట్లో వాళ్ళు ఎంత బాగా ఆడతారని సెమీఫైనల్లోనే మనం చూసాం. చాలా హోప్లెస్ సిచ్యుయేషన్లో కూడా ఒక్క వికెట్ తేడాతో వాళ్ళు పాకిస్తాన్ మీద గెలిచి ఫైనల్కి చేరుకున్నారు. సో మళ్ళీ నాకౌట్ స్టేజ్లో ఫైనల్లో అంత ప్రెషర్ సిచ్యుయేషన్లో ఆస్ట్రేలియా ఆ మెంటల్ టఫ్నెస్తో గెలుస్తుందా లేకపోతే ఇండియా ఈసారి వాళ్ళని ఓడించి రెవెంజ్ తీర్చుకుంటుందనేది చూడాలి. బట్ ఒకటేంటంటే మ్యాన్ టు మ్యాన్ చూసుకుంటే పర్ఫార్మెన్సెస్ ఈ వరల్డ్ కప్లో చూసుకుంటే ఆస్ట్రేలియా కంటే కూడా ఇండియా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. కానీ ఒక్కటే factor, because at all levels Australians play knockouts very well. ఇలాంటి ప్రెషర్ సిచ్యుయేషన్లో వాళ్ళు చాలా టఫ్గా ఉండి బెస్ట్ క్రికెట్ ఆడతారు. సో ఆ కారణంగా మ్యాచ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తూ చెప్పొచ్చు మనం. కానీ టీం మనం పర్ఫార్మెన్స్ వైజ్ తీసుకుంటే ఇండియానే స్ట్రాంగ్గా ఉంది. మ్యాచ్ వేదిక అయిన బెనోనీలో కాస్త బౌన్స్ ఉంటుంది, ఫాస్ట్ బౌలర్స్కి హెల్ప్ ఉంటుంది, బట్ స్పిన్నర్స్ కూడా అక్కడ హెల్ప్ ఉంది. సో మన స్పిన్నర్స్ని ఆస్ట్రేలియన్స్ ఎలా ఎదుర్కొంటారు, వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ని మన బ్యాట్స్మెన్ ఎలా ఎదుర్కొంటారు అనేది మనకి ఈ మ్యాచ్లో చూడాల్సి ఉంది.